నమస్కారం సార్.
నమస్కారం.
నా పేరు ఇడ్లీలు ఈశ్వరరావు అండి. ఇక నుంచి మీ వీధిలో ఎవరో హోటల్కి వెళ్ళక్కర్లొద్దండి. పొద్దున్నే ఏడేడు ఇడ్లీ నేనే చేసి తీసుకొస్తానండి.
అవునవును.
హోమ్ డెలివరీ అనమాట అండి. సార్, నాకు చిన్న డౌటు, అగరబత్తి కట్ చేసి పెట్టారేంటి సార్? ఏదన్నా మొక్కుబడా?
మొక్కుబడి కాదయ్యా, పొదుపు.
పొదుపా? భక్తిలోనా?
భక్తి మనసులో ఉండాలి కానీ అగరబత్తిలో కాదుగా. అది ఇక్కడ పుష్కలంగా ఉందని లక్ష్మీదేవికి తెలుసు.
ఓహో. ఏంటి సార్ ఆకలేస్తుందా?
ఎందుకైదు
4 ఇడ్లీ లాగించేయండి సార్, ఆకలి ఎగిరిపోతే.
ఇప్పుడు 4 ఇడ్లీలు తింటే పర్మనెంట్ కాకలేదా?
ఎందుకైందండి మధ్యాహ్నాలు కలకలాడిపోతే.
మరి ఆ మాత్రానికి ఇప్పుడు డబ్బులు ఖర్చు పెట్టం దేనికయ్యా? ఒకేసారి మధ్యాహ్నం తింటాలే.
అయ్యి బాబోయ్, భక్తిలోనే అనుకున్నాను, భుక్తిలో కూడా కక్కుర్తాను అనమాట.
కక్కుర్తి కాదయ్యా, బడ్జెట్ బడ్జెట్.
బడ్జెట్ అండి
సరే నువ్వు పద, నీ ఆఫీస్కి వెళ్ళాలి, తలుపులు మూసుకుంటా. పద పద పదవయ్యా, ఆకలితో పాటు చట్నీ గుమగుమలాడిపోతాను, టెంప్టింగ్ అయిపోతున్నానయ్యా బాబు.
ఇంట్లో ఏముందని తలుపులు వస్తానండి బాబు. వెళ్తున్నానండి వెళ్తున్నానండి.
జయా, దా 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 దా, అన్నీ తెచ్చానో లేదు చూడు.
అమ్మయ్యా, ప్రాణం సాలిచ్చేసిందండి బాబు.
ఏమిట్రా ఆటోలో వచ్చి కూడా అలా ఆయాస పడిపోతున్నావు?
ఆటోలోనా? ఇంకా రేమో మా విమానంలో తీసుకొచ్చారన్నారు కదా, ఈ 2 మైళ్ళు 2 మైళ్ళు పరిగెత్తించారు.
మేం మాత్రం నడవలేదేంటి?
అయినా కిరాణా షాప్ మన పక్క వీధిలోనే కదండి, మీరు 2 మైళ్ళు ఎందుకు వెళ్ళారు?
అంటే అక్కడ మా ఊరి వాడి షాప్ ఉంది, దాంట్లో అయితే కన్సెషన్ ఇస్తారు కదా అని.
మా గొప్ప కన్సెషన్ ఇచ్చారులేండి, 5 రూపాయలు.
ఏ 5 రూపాయలు తేలిగ్గా ఉందా? ఓ పూట మనిషి భోజనం. జయా, ఏమిటి ఆలోచిస్తున్నావు? లెక్క చూసుకో, అన్ని సరిగ్గా ఉన్నాయా లేదో.
సెంటు బాటిల్ ఏది?
తీసుకురాలే, అవసరం లేదని.
ఏ అదేమిటండి, నాకు మొదటి నుంచి సెంటు రాసుకోవడం అలవాటు.
చూడు, పెళ్ళయ్యే వరకు నువ్వు స్వతంత్రాలివి, పెళ్ళైన తర్వాత నా భార్యవి. ఇప్పుడు నిన్ను నీ ఖర్చుల్ని భరించాల్సిన బాధ్యత నా మీద ఉంది. నువ్వు వాడే సెంటు ఖరీదు 50 రూపాయలు. నెలకో బాటిల్ చొప్పున వాడిన నువ్వు సంవత్సరానికి 600 రూపాయలు నీ సెంటుకే ఖర్చు అవుతుంది. ఆ డబ్బులు బ్యాంకులో వేస్తే మనకు పుట్టబోయే పిల్లలు పనికొస్తుంది కదా.
బియ్యం ఎన్ని కేజీలు తెచ్చారు?
24 కేజీలమ్మా.
నేను చెప్పింది 30 కేజీలు కదా.
సరే, నేరస్తుని చూపించినట్టు వేలుతో ఎలా చూపించక్కర్లేదు. జయ, ఇది ఫిబ్రవరి నెల కదా, 28 రోజులే ఉంటాయని అలా తీసుకొచ్చాను.
పోనీ 28 కేజీలైనా తేవచ్చుగా.
అక్కర్లేదు జయ, ఈ నెలలో మనకి 8 శుభలేఖలు వచ్చాయి కదా. 8 పెళ్లిళ్ళకి మనం వెళ్ళినా 8 అర కేజీలు, 4 కేజీలు అవసరం.
మీరు పెళ్ళిళ్ళకి వెళ్ళి మీరు బాగానే భోంచేస్తారండి, మరి నా సంగతి ఏంటి? పస్తుండాలా?
ఎందుకుండాలి? అందులో బంధుమిత్ర సపరివార సమేతంగా అని రాసింది కదా, ఆ సపరివారంలో నువ్వు వస్తావు. మాతో పాటు నువ్వు కూడా వచ్చి సుష్ఠుగా 2 పూట్లకు సరిపడా భోంచేసేయి. మిగతా పూట మన ఇంట్లో భోంచేక్కను.
ఫిబ్రవరి నెలలో 8 పెళ్ళిళ్ళు, భోజనాలు, శుభలేఖలు, సపరివారం, పరివారం. అసలు మనిషి భోజనం ఎందుకు చేయాలి? గాలే తినేసి బతకొచ్చుగా.
దానికే ఉందండి, అద్భుతం. కొన్న వాళ్ళ టేస్ట్ అద్భుతం.
టేస్ట్ సరే, దానికి కాస్ట్ కూడా గోబదిరిపోతోంది. కూర్చో, ఏమిటి విశేషాలు?
ఆ పెద్దగా విశేషాలు ఏమీ లేవు కానీ అన్నయ్య గారు, మీరు మిలిటరీలో పనిచేశారని తెలిసినప్పటి నుంచి మిమ్మల్ని ఒక్క క్వశ్చన్ అడగాలని చెప్పి నా మనసు ఉవ్విళ్ళూరిపోతుందండి.
అడుగు.
మనిషికి ఎన్ని కాళ్ళుంటాయి?
మిలిటరీ వాడికైనా మామూలు వాడికైనా మనిషి అన్న వాడికి రెండే కాళ్ళు ఉంటాయి.
అంతకంటే ఎక్కువ ఉంటాయని నేను నిరూపిస్తే?
ఎలా నిరూపిస్తారండి?
ఆయన పందెం కట్టమనండి, నిరూపిస్తాను. లేదు.
సరే, నాది 10 రూపాయలు పందెం.
నా పందెం 10 రూపాయలు.
నా పందెం 10 రూపాయలు.
నా పందెం 10 రూపాయలు.
అమ్మో, 40 రూపాయలే.
ఆగాగు, పందెం కాసి పారిపోదాం అనుకుంటున్నావా? పందెం పందెమే.
దా సర్లేండి, మనమంతా సంసారపక్షమైన మనుషులం కదండి వదిన గారు. డబ్బుతో ఎందుకు కానీ సంసారపక్షమైన పందెం కాసుకుందాం.
అయితే చెప్పు.
మీరు ఓడిపోతే వారం రోజుల పాటు డే అండ్ నైట్ మీరు వండుకున్న సాంబారు, పప్పు, కూరలు, చట్నీ అన్ని ఫ్రీగా నాకు పంపాలి. నేను ఓడిపోయినా డిటో డిటో.
మా బావ ఒప్పుకున్నట్టే గాని ముందు మీరు ఆ కాళ్ల విషయం నిరూపించండి.
పొలయా, ఇలా రావయ్యా.
అయ్యా
ఇవెన్ని కాళ్ళు?
2
అలాగే కూర్చో. వీటిని ఏమంటారు?
మోకాళ్ళు.
అవన్నీ అలా కింద కూర్చో.
2
వీటిని ఏమంటారు?
అరికాళ్ళు.
అవన్నీ మొత్తం కలిపితే?
2 6.
కాబట్టి మనిషికి 2 కాళ్ళు, 2 మోకాళ్ళు, 2 అరికాళ్ళు, మొత్తం కలిపితే 6 కాళ్ళు.
Wow, wonderful! మొత్తానికి మీ తెలివితేటలు సింపుల్ సూపర్.
Thank you. <laughs> ఇంకో పందెం వేసుకుందామా?
వద్దొద్దు, ఇప్పటికి వాయించింది చాలు.
అయితే మరి నేను వెళ్ళొస్తాను. ఇదిగో పొలయా,
అయ్యా.
ఇవాళ నుంచి కూరలు, సాంబారు అన్నిటితో పాటు చట్నీలు కూడా చక్కగా రుచిగా ఉండేట్టు చూసే బాధ్యత నీది.
అలాగే బాబు.
వదిన గారు తప్పుకోండి, సెలవు.
సాంబార్కి కూరలకి మన దగ్గర టెండర్ పెట్టేసినట్టే అన్నానికి కూడా ఎక్కడో టెండర్ పెట్టేసి ఉంటాడు.
అందులో అనుమానం లేదు.
ఏమండి, ఏమండాయ్, ఏమండాయ్,
ఏమిటి ఇలా వచ్చారు? నా కోసమా?
నాతో పందెం కాయడానికి మీరు రెడీ అయితే మీకోసం అనుకోండి.
ఏమిటి బావా మళ్ళీ ఏదో పందెం అంటున్నావు?
ఈసారి వేసే పందెం భాష గురించి కాబట్టి వదిన గారికి వేస్తాను.
నేను పండితురాలిని కాబట్టి నాతో పందెం వేసి తన భాషా జ్ఞానాన్ని పెంచుకోవడానికి వచ్చినట్టున్నాడు కదా బావా?
జ్ఞానాన్ని పెంచుకోవడానికి వచ్చారో ఈసారి ఇంక దేనికి టెండర్ పెట్టడానికి వచ్చారో కొంచెం చూసుకోండి.
నువ్వు నోర్మి. ఇంతకీ పందెమేమిటో చెప్పండి.
ఆ పెద్ద పందెమేం కాదండి. మీ అక్కగారు ఓడిపోతే నెలకి 3 కేజీలు చొప్పున 3 నెలలు నాకు బియ్యం ఇవ్వాలి.
అమ్మా, ఈసారి బియ్యాన్ని పెట్టేశారంటే టెండరు.
పెడితే మాత్రం నేను ఓడిపోతానా? నువ్వు అడుగు బావా.
అలా అన్నారు, బాగుంది. పని మనిషి అనేది ఏ భాషకు సంబంధించిన పదం?
ఇదే మీ ప్రశ్న.
అంత తేలిగ్గా తీసిపారేకు, ఇందులో ఏదో ఫిట్టింగ్ ఉంటుంది.
ఏ ఫిట్టింగ్ లేదండి. పని మనిషి అంటే తెలుగు మాట.
అక్కడే పప్పులో కాలేశారు. పని మనిషి, పని అంటే తెలుగు మాట, మనీ అంటే డబ్బు ఇంగ్లీష్ మాట, షీ అంటే ఇంగ్లీష్ మాట. పని చేసి మనీ తీసుకునే షీ, పని మనిషి అంటే ఇందులో ఒక తెలుగు మాట, 2 ఇంగ్లీష్ మాటలు ఉన్నాయన్నమాట. అది లెక్క.
Wow, beautiful, fantastic.
ఈసారి కూడా కొట్టేసావు కదయ్యా.
అయితే 3 కేజీల బియ్యం.
పుల్లయ్యా, 3 కేజీలు బియ్యం
హాయ్, పట్టుకొని రెడీగా ఉన్నాను, పంపించండి సార్.
ఆ ఏదైనా ఎలా పోయి బేడీలు కొనుక్కో. ఏ వెంకాయమ్మా, ఇదిగో రసీదు.
Hi.
ఏ ఆ కాయగూరలు ఎలా ఉన్నాయి?
ఏదో ఉన్నాయి.
ఇవి డబ్బులు త్వరగా. ఏం సత్యం, వ్యాపారం ఎలా ఉంది? ఇదిగో రసీదు, త్వరగా డబ్బులు ఇచ్చాయి.
ఏ వ్యాపారంలే బాబు, నీ పనే బాగుంది. రోజు రోజుకి కూరగాయలు కొనేవాళ్ళు తక్కువైపోతున్నారు. మరి ఏం తింటున్నారో ఏమో మాయదారి మోక.
నీ చేత తిట్లు తింటున్నారుగా. ఏ వెంకట్రా, తీ.
అది పశువులకు పెట్టే తెలగపిండి, మీకెందుకు?
చూడు, ఉలవలు కూడా పశువులకే పెడతారు, కానీ అందులోంచి నీళ్లు తీసి మనం ఉలవచారు కాచుకోవడంలే. కాదేది కవిత కనర్హం అన్నాడు శ్రీశ్రీ, కాదేది వంట కనర్హం అన్నాడు ఈ బావ. ఇద్దరు పేర్లు 2 అక్షరాలే. డబ్బులు. ఏంటి మీ అయ్యలేడా?
లేడండి, పక్కూరు పెళ్లికే లేడండి. మీరు వచ్చి డబ్బులు బదులు బియ్యం ఇమ్మన్నాడండి.
బియ్యమా? బియ్యం నేనేం చేసుకుంటాను రా, డబ్బులే.
అంటే తమరు భోంచేయరా? తిండి కూడా మానేశారా?
అవును నాయనా, నీళ్లు తాగి గాలి పీల్చుకుని డబ్బు వాసన చూసి బతుకుతాను. నీకెందుకురా, ఈడెవరో కొత్తడా?
అవును సార్.
డబ్బులే. బియ్యం బాగున్నాయే, కేజీ ఎంత?
ఎంతైతే మీకెందుకండి, కొంటారా పెడతారా?
అది నిజమేగా.
వచ్చే సంవత్సరం వీడికి మున్సిపల్ షాపుల కాంట్రాక్ట్ రానికుండా చూడు స్వామి.
వంకాయలు ఎలా ఇస్తున్నావు?
కేజీ 8 రూపాయలండి.
8 రూపాయలా?
అవునండి.
4 రూపాయలకి ఇవ్వు.
కుదరదండి.
పర్వాలేదు బాబు, 4 రూపాయలకి ఇవ్వు.
కుదరదంటే కుదరదమ్మా.
ఎందుకు కుదరదమ్మా? 4 రూపాయలకి అన్ని రకాల కాయగూరలు నేను ఇస్తాను. ఉదప్కా తీసుకోండి. 4 రూపాయలు ఇవ్వండమ్మా. దోసుడు బియ్యం ఉన్నాయి, తీసుకుంటారా?
ఏమిటి దోసుడు బియ్యమా?
ఆ పోన్లేండి, 2 రోజులు అయిన తర్వాత కిలో అవుతాయి, అప్పుడు అమ్ముతాను.
మార్కెట్లో కూర అడుక్కొచ్చి అమ్ముకోవడానికి సిగ్గులేదు.
ఎక్కువ మాట్లాడితే పళ్ళు రాలగొడతాను. ఎవరనుకున్నారో నన్ను? మున్సిపల్ మార్కెట్ కి కాంట్రాక్టర్ని. నువ్వు అసలు రోడ్డు మీద కాయగూరలు అమ్మడానికి వీలేదు. మర్యాదగా పన్ను కట్టు. కట్టరా, కట్టు.
బాబు బాబు, ఇంటింటికి తిరిగి కాయగూరలు అమ్ముకుంటూ పెళ్ళాం బిడ్డల్ని పోషించుకుంటున్నాను బాబు. తప్పైపోయింది బాబు. బాబు ఇదిగో ఈ 2 అరటి పళ్ళు తీసుకుని నన్ను వదిలేండి బాబు.
అలా రా దారికి, నాది జాలిగుండే పో. ఈ పూటకి బ్రేక్ఫాస్ట్ ప్రాబ్లం తీరిపోయింది. అవును, ఇక్కడి నుంచి మనం మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాలా? మున్సిపాలిటీ చెత్త బండి. కాసేపు ముక్కు మూసుకుంటే పైసా ఖర్చు లేకుండా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు.